హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. నేను తిలక్ గారి కవిత్వంలోని మంచి మంచి పద్యాలు చెప్తాను అని చెప్పి చెప్పాను కదండి. అప్పుడు వెళ్ళి ఆ తిలక్ గారి పద్యాలు చదువుతుంటే ఏది చెప్పాలో అర్థం కాలేదు నాకు. ఒక్కదాన్ని మించి ఒకటి, ఒక్కదాన్ని మించి ఒకటి చదువుతుంటే ఏదో తెలియని హాయి. కొన్ని హాయి అనిపిస్తాయి, కొన్ని బాధను కలిగిస్తాయి, కొన్ని మనసును వెంటాడినట్టు అనిపిస్తాయి, కొన్ని కలలే అవి కలేమో అనిపిస్తుంది. నిజంగానే కల్లోకి వచ్చి ఆయన అనుభూతి చెందినట్టుగా మనకు కూడా అది కలేమో అనిపిస్తుంది. ఇలా ఎన్నెన్ని కొన్ని అయితే మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి, మన స్నేహితులు గుర్తొస్తారు, ఎన్నెన్నో ఎన్నెన్నో. అసలు నీవు లేవు నీ పాట ఉంది, ఇంటి ముందు జూకామల్లె తీగల్లో, లాంతరు సన్నని దీపపు వెలుతుర్లో అనగానే మనసు ఏదో తెలియని జ్ఞాపకాల వైపు, మన చిన్ననాటి జ్ఞాపకాల వైపు వెళ్ళిపోతుందన్నమాట. ఆ అలి అలికిల్ ల్యాంప్ అనేవారు, ఆ దీపాలు, ఆ సన్నజాజి తీగలు, ఆ చిన్నప్పుడు మనం గోడలెక్కి కోసుకున్నవి ఏమిటి గుర్తొస్తాయనేది నేను చెప్పలేను. కానీ మనసంతా ఏదో ఒక అనుభూతి, అది బాధ, బెంగ, భయమా, ఆవేదన, లేకపోతే అది మిస్ అయిపోతున్నామన్న ఒకనొకమైన ఒక లిప్తత, ఏమి తెలియని ఒకలాంటి అనుభూతి అండి. ఇప్పుడు నేను అమృతం కురిసిన రాత్రి కోసం వెయిటింగ్ అని ఒక అమ్మాయి తను పెట్టింది మెసేజ్. నిజంగానే నేను తనకి, నాకు చాలా అమ్మాయి అసలు అలా పెట్టగానే మా ఒక్కలేను దీనికోసం ఎదురు చూస్తున్నారని చాలా సంతోషం అనిపించింది. కానీ ఆ పుస్తకం దగ్గరికి వెళ్ళి తిలక్ గారి ఆన్లైన్లోనే ఆ పుస్తకం అంతా మళ్ళీ చదివితే ప్రతి ఒక్కటి ఏదో బాగా చాలా బాగున్నాయి, ఒకటో రెండో వినిపిస్తానంటే మొత్తం అన్నీ చదివేయాలనిపిస్తుంది నాకు, అంతా బాగున్నాయండి. సో అయితే ఇప్పుడు నేను మళ్ళీ పేరు రుద్రరాజు ఇంటి పేరు, తన పేరు గుర్తులేదు, సారీ. తను ప్లీజ్ ఇంకా ఇంకొక నెక్స్ట్ టైంకి ఇంకో ఎపిసోడ్కి వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ లోపల అసలు వెన్నెల వెన్నెల నచ్చని వాళ్ళు ఎవరుండారండి. వెన్నెల గురించి ఒకటి, ఇంకోటి ఏంటంటే కవిత్వం గురించి ఒకటి, అసలు కవిత్వం ఎలా ఉంది ఆయన కవిత్వం. ఈ బాల ఈ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ ఆయన పేరు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రాసిన కవిత అండి ఇది. నిన్న రాసినట్టు ఉంటాయి కొన్ని కవితలు అయితే. నలభై ఒకటి ఎప్పుడు, రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ, ఎంతకాలం గడిచిపోయిందండి, ఎన్ని దశాబ్దాలు గడిచిపోయాయి. కానీ నిన్న రాసిన కవితలాగా ఈరోజు ఇప్పుడున్న వర్తమాన సామాజిక ఆర్థిక స్థితులకు తగినట్టుగా అలా కొన్ని ఉంటాయండి. అంటే ఆ కవుల దార్శనికత, అంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ విజన్ అంటారు కదా, వాళ్ళు ఎంత ముందు చూపు వాళ్ళకు ఉంటుందో, వాళ్ళ ఆలోచనలు ఎంత కాలం ముందుకు వెళ్ళి వాళ్ళు ఆలోచిస్తారో అవి తలుచుకుంటే ఆశ్చర్యం, ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదండి. అందుకని సారీ, నా యూట్యూబ్లో నా ఫాలోవర్ తను అమృతం కురిసిన రాత్రి కోసం వెయిటింగ్ అని చెప్పింది. సారీ, నేను మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఎపిసోడ్లోనే అమృతం కురిసిన రాత్రి చదువుతాను. ఈ లోపల అమృతం కురవాలంటే ముందు వెన్నెల విరియాలి కదా, అందుకని ముందు మనం వెన్నెల గురించి విందాం. ఆ తర్వాత అసలు ఈ తిలక్ గారి కవిత్వం ఏంటో ఆయన భాషలో ఆయన చెప్పారన్నమాట.
ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జన్మించి అరవై ఆరులో చనిపోయారండి. చాలా తొందరగానే చనిపోయారు. మహాన్ మహానుభావులందరూ కూడా చాలా తక్కువ వయసులోనే, వివేకానందుడు, శంకర శంకరాచార్యులు వారు చాలామంది ఉన్నారు. వాళ్ళు తక్కువ వయసులోనే ఎక్కువ పని చేసిన మహానుభావులు. ఈయన కూడా ఇంకా బ్రతుకుంటే ఇంకెన్ని అద్భుతమైన కవిత్వం, ఇంకా ఎన్ని పుస్తకాలు రాసేవారు. మనం ఇంతే అదృష్టవంతులు. ఇదైనా మనకున్నందుకు, ఇలాంటి కవులు పుట్టిన దేశంలో, ఇలాంటి కవులు నడిచిన ప్రా అదే ఆంధ్రాలో వాళ్ళు మాట్లాడిన భాషలో మనం మాట్లాడుతున్నందుకు, వాళ్ళ కవిత్వాన్ని మనం చదివి విని ఆనందిస్తున్నందుకు మనం ఎంతో అదృష్టవంతులు అని నేను అనుకుంటున్నాను. వినని వాళ్ళు కూడా, నా కుకింగ్ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు కూడా ప్లీజ్ ఈ పద్యాలు వినండి. మీరు తప్ప వెంటనే మీరు తప్పకుండా ఫ్యాన్ అయిపోతారు. ఎంత ఇష్టం లేకపోయినా మీరు తప్పకుండా మీరు ఈ ఈ పదాలు విన్నారంటే, ఈ వాక్యాలు విన్నారంటే మీరు తప్పకుండా ఆ కవిత్వానికి మీరు ఫ్యాన్ అయిపోతారు. వెన్నెలండి, వెన్నెల ఎలా ఉందో చెప్తున్నారు ఆయన. కార్తీక మాసం, కార్తీక మాసపు రాత్రి వేళ కావాలనే మేలుకున్నాను. చల్లని తెల్లని వెన్నెల అంతటా పడుతుంది. మెత్తని పుత్తడి వెన్నెల, నవవధువులాంటి మధువులాంటి వెన్నెల, శిశిరానికి చలించే పొరల పొరల వెన్నెల, శరద్రధుని సౌధానికి కట్టిన తెరల తెరల వెన్నెల. ఎంత శాంతంగా హాయిగా ఆప్యాయంగా ఉంది. ఎంత శాంతంగా హాయిగా ఆప్యాయంగా ఉంది. చచ్చిపోయిన మా అమ్మ తిరిగొచ్చినట్టుంది. స్వర్గంలో ఎవరో సంగీతం పాడుతున్నట్టుంది. స్వర్గంలో అచ్చరలు జలక్రీడలాడుతున్నట్టుంది. ఎంత నీరవ నిర్మల సౌందర్యం నన్ను ఆవరించుకుంది. ఎంత నీరవ నిర్మల సౌందర్యం నన్ను ఆవరించుకుంది. ఏ చామీకర చషకంతో నా పెదవులకు అందిస్తున్నది. ఏ చామీకర చషకంతో నా పెదవులకు అందిస్తున్నది. వెన్నెల గురించండి. ఇంకా ఇంతకన్నా ఎవరైనా వెన్నెల గురించి రాయగలరా? కురిసే అమృతం గురించి చెప్పాలంటే ముందు ఈ వెన్నెలని మనం అనుభూతి చెందాలి కదా. తెరల తెరల వెన్నెల, పొరల పొరల వెన్నెల. ఇంకా ఏంటండి, స్వర్గంలో ఎవరో సంగీతం పాడుతున్నట్టుంది. చనిపోయిన మా అమ్మ చచ్చిపోయిన మా అమ్మ తిరిగొచ్చినట్టుంది. ఏంటండి అవి ఆ పదాలు? వాటికి ఇంకేముంది? చచ్చిపోయిన అమ్మ తిరిగి వచ్చినట్టుందిట. స్వర్గంలో సంగీ అచ్చరచలు అచ్చ అప్సరసలు అన్నమాట. వాళ్ళు జలక్రీడలు ఆడుతున్నట్టుందిట. ఎంత నీరవ నిర్మల సౌందర్యం నన్ను ఆవరించుకుంది. ఆ వెన్నెల్లో ఒక్కసారి వీలైతే మాకంటే ఇక్కడ చలి, బయటికి వెళ్ళి వెన్నెల్లో తిరిగే లగ్జరీ కూడా లేదు, చలి గడ్డ కట్టేస్తామాట. కానీ మీకు అదృష్టం ఉంది. హామి నాటి వెన్నెల నీవు, దశమి నాటి జాబిలి నేను పాట కూడా ఉంది. వెన్నెల ఎప్పుడు వెన్నెలే. అందులో కొన్ని ప్రత్యేకమైన వెన్నెలలు కార్తీక మాసాలప్పుడు ఆ చల్లటి చలికాలంలో ఆ కురిసే వెన్నెల అదో అద్భుతం. అందుకని వేసంకాలంలో వెన్నెల ఇంకో అద్భుతం. అందుకని ఈ వెన్నెల ఎప్పుడు ఓ అద్భుతమే. అది భగవంతుడు మనకిచ్చిన వరం, అందరికీ సమానంగా ఇచ్చిన వరం. దాన్ని గదిలో కూర్చుని దాన్ని పోగొట్టుకోకండి. ఆ పొ పున్నమిని వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళండి, ఆ వెన్నెలను ఆస్వాదించండి. ఇప్పుడు ఈయన ఏం చెప్పారంటే ఆయన కవిత్వం గురించి చెప్పారు. ఆయన కవిత్వం ఎలా ఉంటుందిట, ఆయన కవిత్వం గురించి ఆయన చెప్పిన భాష ఎలా ఉందో చూడండి. ఇదే ఆ తిలక్ గారి పుస్తకాలు చదివి ఎంతోమంది ప్రే ప్రేరణ పొంది పెద్ద పెద్ద నవల రచయితలుగా అయ్యారు అని చెప్పుకున్నారు. యండమూరి వీరేంద్రనాథ్, సూర్యదేవర రామ్మోహన్ రావు గారు, వీళ్ళందరూ మాట. వీళ్ళందరూ మేము ఆయన కవిత్వం చదివి ఆయన కవిత్వంలో ద్వారా ప్రేరణ పొంది మేము ఈ రోజున ఇంత గొప్ప నవల రచయితలు అయ్యామని చెప్పి చెప్పారు వాళ్ళు. ఆయన కవిత్వం చూద్దాం, ఆయన ఏం చెప్పుకుంటున్నారు. తిలక్ గారి భాషలో ఆయన కవిత్వం ఎలా ఉందంటేట, నా కవిత్వం కాదొక తత్వం, మరి కాదు మీరనే మనస్తత్వం, కాదు ధనికవాదం సామ్యవాదం, కాదయ్యా అయోమయం జరామయం, గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు, నా కవిత చందనశాల సుందర చిత్ర విచిత్రాలు. గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు, నా కవిత చందనశాల సుందర చిత్ర విచిత్రాలు, అగాధ బాధ పాద పతంగాలు, ధర్మవీరుల కృత రక్తనాళాలు, త్యాగశక్తి ప్రేమరక్తి శాంతి సూక్తి, నా కళారవాల దగద్దగారవాలు. అగాధ బాధాపాద పతంగాలు, ధర్మవీరుల కృత రక్తనాళాలు, త్యాగశక్తి ప్రేమరక్తి శాంతి సూక్తి, నా కళారవాల దగద్దగారవాలు. నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయా పారావతాలు, నా నా అక్షరాలు ప్రజాశక్తుల వహించే విజయ ఐరావతాలు, నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. అక్షరాలని అందమైన ఆడపిల్లలతో పోల్చుకున్నారు. అది కూడా వాళ్ళు వెన్నెల్లో ఆడుకుంటున్నారు అంటే వాళ్ళకి ఎంత సున్నితమైన హృదయం ఉంది, ఎంత ప్రకృతిని ఆస్వాదించే గుణం ఉంది. అలాంటి వాళ్ళే, అలాంటి అక్షరాలు ఆయన, అలాంటి ఆడపిల్లలు ఆయన అక్షరాలట.
ఇలాంటి కవిత్వానికి శిరస్సు వంచి నమస్కరించడం తప్ప మనం ఏం చేస్తామండి. తొందరలోనే ఇంకా చాలా ఉన్నాయి. నేను ముందు ఒక అమృతం కురిసిన రాత్రి ఒకటే చదవాలనుకున్నాను, కానీ ఇంకా ఆయన మంచి మంచి కవితలు ఉన్నాయి. అందుకని ఇంకో రెండు మూడు కూడా చదివి వినిపిస్తాను తొందరలోనే. అమృతం కురిసిన రాత్రి కోసం ఎదురు చూస్తూ అందాక ఈ వెన్నెల విహారాలు చేయండి.